సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే ఔట్. ముప్పై రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్లే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులకు వర్తింపు. ఐదేళ్లు ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లోనే రాజ్యాంగ సవరణకు కేంద్రం సమాయత్తం. నేడు లోక్సభలో మూడు జిల్లా మూడు బిల్లులు ప్రవేశపెట్టనున్న షా. అనంతరం పార్లమెంటరీ కమిటీకి విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర, ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు కాంగ్రెస్. ఇక్కడ ఏమంటా ఉన్నారు, సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే అవుట్ అని చెప్పి ఒక బిల్లు తీసుకొస్తామని చెప్పి అంటా ఉన్నారు. దీని గురించి విషయం చెప్పాలంటే అండి, వాస్తవానికి కూడా మరి ఆరోపణ చేస్తారు, అది వాస్తవమా అవాస్తవమా నిరూపణ తేలాలి కదా. తెలవ ముందుకే మేము వాళ్ళ పదవి ఊసి చేస్తాం, రాజీనామా చేపిస్తాం అంటే ఎట్లా? ఇది ఇది సరైన పద్ధతి కాదు. ఇది దీని అర్థం ఏంది? ఇది భయపెట్టే పని. కేంద్రం ఏంది, ఎక్కడైతే రాష్ట్రాలలో ఎవరైతే వాళ్ళ పార్టీ అధికారంలో ఉండదో, ఎవరైతే విపక్ష నేతలు ఉంటారో అంటే అలాంటి వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని మంత్రి పదవి నుంచి అవుట్ చేసే కుట్ర జరుగుతూ ఉంది. ఇది స్పష్టంగా అనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ ఇక్కడ ఏమంటా ఉంటే, కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లును తెస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడానికి సాధ్యం కాని విపక్ష సీఎంలను తొలగించి అక్కడ అధికారాన్ని చేజిక్కించుకునే కుట్ర అభిషేక్ సింగ్ అంటూ చూస్తున్నాం. ఇక్కడ మనకు రెండు విషయాలు కనిపిస్తున్నాయండి. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ని కూడా అదే పనిచేసింది. కేజ్రీవాల్ని సరే లిక్కర్ స్కామ్ జరిగితే అది నిరూపణ జరగాలి. ఇంతవరకు కూడా అందులో ఒక్క రూపాయి కూడా రికవరీ చూపించలే. రికవరీ ఒక్క రూపాయి కూడా తీసుకురాలే. ఈడీ తీసుకుపోయారు, అరెస్ట్ చేసారు, జైల్లో పెట్టారు, బెయిల్ మీద వచ్చాడు. ఇక్కడ కవిత విషయంలో ఏం చేశారు, ఆమెను కూడా జైల్లో పెట్టారు. ఆమె ద్వారా ఏం చేశారు, ఎనిమిది ఎంపీ సీట్లు లబ్ధి చేకూరుకుంది చేకూర్చుకుంది బీజేపీ. అది అందరికీ తెలిసిన విషయమే, బీఆర్ఎస్ని భయపెట్టి. ఇక్కడ ఇక్కడ జరుగుతూ ఉంది ఏంటంటే ఇదే కుట్ర, దేశమంతా కూడా ఇదే కుట్ర జరుగుతూ ఉంది. వాస్తవానికి ఎవరైనా సరే తప్పు చేస్తే వాస్తవమే, అది ముప్పై రోజులు కాదు మూడు వందల అరవై రోజులు జైల్లో పెట్టండి, తప్పులేదు. ఎక్కడైతే అవినీతి జరుగుతుందో, ఎక్కడైతే ప్రజల సొమ్ము అక్రమంగా పందికొక్కులాగా సొమ్ము వెనక్కేసుకుంటారో అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. ఎవరైతే అవినీతి పరులు ఉంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే తప్పు లేదు. కానీ అంటే దీని ఏంది, మీకు ఇప్పుడు ఒకటి బిల్లు పెడతా ఉన్నా బిల్లు పెడతా అని చెప్తారు. ఇదే బీజేపీ మీ సెంటర్లో ఉన్నారు కదా, మీ తెలంగాణ నుంచి నలభై రెండు శాతం బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించడానికి అసెంబ్లీలో చట్టం చేసి పంపిస్తే ఆ బిల్లు మీరు ఎందుకు పార్లమెంట్లో పాస్ చేస్తలేరు, అది ఎందుకు సవరణ చేస్తలేరు?
దానికి మాత్రం మీకు చేతులు రావు. పార్టీ ఫిరాయించారు, పార్టీ ఫిరాయింపుల మీద ఓ సవరణ చేయండి అంటే దా దాంట్లో బిల్లు పెట్టామంటే దానికి మీరు ముందుకు రారు. అంటే ఇది ఒక రాజకీయ కోణం, రాజకీయ కుట్ర. ఈ బిల్లును ఎవరు కూడా వాస్తవానికి ఇలాంటి బిల్లును ఇలాంటి బిల్లులు ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దు. ఈ బిల్లు కరెక్ట్ కాదు. ఎవరంటే ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నాయి, ఏ కేసులు పెట్టుకున్నా ఏముంటాయి, రాజకీయ కుట్రలు ఉంటాయి. అంటే కేంద్రం ఏం చేస్తూ ఉంది, మా మాట వింటేనేమో అంటే చెప్పు చెప్పు చేతిలో ఉండాలి అన్ని రాష్ట్రాలు కానీ, రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ, అంటే వీళ్ళు చెప్పు చేతిలో, కేంద్రం చెప్పు చేతుల్లో ఉండాలి. అంటే ఇప్పుడు బీ ఇప్పుడు bjp ఉంది, రేపు కాంగ్రెస్ వస్తుందా, అయితే ఇంకో పార్టీ వస్తుందా, అంటే వీళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలన్నమాట. అదే కదా ఇక్కడ జరుగుతున్నది, స్పష్టంగా కనపడతా ఉన్నది. ఇది రాజకీయ కుట్రలో భాగమే ఈ బిల్లు, అంతకు మించి ఏం లేదు ఈ బిల్లు.